ఇక్కడ సమావేశం కావడం జరిగింది నిన్నటి రోజున మా కార్యకర్త ఒక పని పైన పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత ఆ పని పూర్తి చేసుకునే క్రమంలో ఎస్ఐ గారు అతన్ని నోటీస్ పైన సబ్దం చేయమనడం లేదంటే వారెంట్ ఇష్యూ చేస్తానడం అట్లే పంపిస్తానడం బెదిరించడం జరిగింది ఆ క్రమంలో ఫోన్ చేయడం తర్వాత వేరే వాళ్ళతో చెప్పడం పై మన నాయకులతో ఇక్కడ మేము గౌరవ ఎస్ఐ గారిని ఒకటే అడుగుతున్నాం ఆగస్టు ఇరవై నాలుగు రోజున దిష్టి బొమ్మ కార్యక్రమం మేము మహేష్ కుమార్ గౌడ్ గారి చేసినాం ఆయనేమైనా గవర్నమెంట్ పాత కాదు ఉమ్మడి జిల్లా మొత్తంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా మొత్తంలో దిష్టి బొమ్మ కార్యక్రమాలు జరిగినాయి ఎక్కడ కూడా కేసులు అక్కడ అర్థం దీన్ని తొందర సాల్వ్ చేయాలనే క్రమంలో కానిస్టేబుల్ ఫోన్ చేయడం కానిస్టేబుల్ నోటీస్ పట్టుకొని రావడం అది సదగా ఏమనడం ఫోన్ చేయడం ఇవన్నీ జరుగుతా ఉన్నా ఇప్పుడు నిజంగానే మీరు ఒక మాట చెప్పి మీ కార్యక్రమం మీరు చేసారు దిష్టి బొమ్మ కార్యక్రమం మా వాపర్ని మేము చేసినాం కే నెక్స్ట్ సరే దానికి అంగీకరిస్తున్నాం కే జరిగిన దిష్టి బొమ్మ కార్యక్రమం తర్వాత కాంగ్రెస్ నాయకులు దిష్టి బొమ్మ కార్యక్రమాన్ని చేపట్టారు మరి దిష్టి బొమ్మ కార్యక్రమం చేపట్టిన తర్వాత వీళ్ళ పైన ఎంతమందికి మందికి ఇది మా మొదటి ప్రశ్న అదే విధంగా దీని తర్వాత అక్టోబర్లో మాజీ ఎమ్మెల్యే దిష్టి బొమ్మను అర్థం చేసేది కాంగ్రెస్ నాయకులు వీళ్ళలో ఎంతమందికి కేసీఎస్ ఎంతమందికి కేసీఎస్సీ ఎంతమందికి నోటీసు పంపిరు ఎంతమంది ద్వారా సైన్ తీసుకున్నారు ఎంతమందికి చేశారు మరి వీళ్ళు ఎవ్వరికీ లేని కేసులు ఓన్లీ బీజేపీ నాయకులకు బీజేపీ కార్యకర్తలకే ఉన్నాయని మేము చట్టాన్ని గౌరవిస్తూ ముందుకెళ్తున్నాము అట్లాంటి గమన క్రమంలో మీరు ఫోన్ చేసి తమాషా చేస్తున్నారా డ్రామా చేస్తున్నా యూనిస్తా ఇది కాదు కదా మీరు ఎస్ఐ గారు చేయడానికి ఇంతకంటే సీరియస్ లేవా మీరు పట్టించుకోవడానికి దిష్టి బొమ్మ తగ్గం చేసుకుని ఏంది టైం అనే మీది కార్యకర్తలని బేదించడం బీజేపీ నాయకుల్ని బేధించడం ఇది మాట్లావాలని ఎస్ఐ గారు మాట్లాడుతున్నాం కార్యకర్తలు బిజెపి నాయకులు భయపడి కేసులకు భయపడి గల ప్రెస్ మీట్ రాలే మీ వ్యవహారం సరిగ్గా లేదు అనే విషయాన్ని మీరు చెప్పడానికి ఇవాళ మేము ముందుకు వచ్చినాం హరీష్ అనే వ్యక్తి అయితే అతన్ని అసభ్యంగా అంటే ఒక భయభ్రాంతకు గురి చేసే విధంగా మాట్లాడారు హరీష్ ఏం జరిగిన నేను సాయంకాలం ఐదు గంటల తర్వాత ఒక సామాన్య వ్యక్తి నాకు వచ్చి అన్న చిన్న పనులు పోజిషన్ కూడా అంటే వచ్చాను అతని గురించి మాట్లాడిన తర్వాత నన్ను వ్యక్తిగతంగా పోషణలు తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని సంతకం పెట్టుకోలేదు సార్ అంటే నోటీస్ ఇవ్వలేదు నాకు ఆధార్ కార్డు లేదు సార్ నేను తర్వాత పెడతాను అన్నప్పుడు పెట్టకుండా నేను వారంటీ వేస్తారే నన్ను భయపడ చేసి ఇబ్బంది పెట్టినాడు బీజేపీ కార్యకర్తలు అంటే బీజేపీ కార్యకర్తలు అక్కడ ఉన్నాక ఇష్టపూరితంగా మాట్లాడి భయపడానికి వచ్చేసినాడు ఇదే విధంగా ఇప్పుడు దిష్టిబొమ్మ కేసు అయినది వారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం సార్ ఇక్కడ ఎక్కడ హిల్ స్టేషన్లో కూడా కేసు కాలేదు మీరు కూడా ఇది జనరల్ నార్మల్ ప్రోటోకాల్ చేసిన విషయము మీరు దీన్ని చిన్న తెలుసుకోవచ్చు సార్ అందరికీ పట్టించుకోలేదు తర్వాత సార్ ఇంట్లో లేని వాళ్ళ పేరు కూడా జోడించారు లేని వాళ్ళ పైన కేసు పెట్టిర్రు అంటే పట్టించుకోలేదు డిఎస్పీ సార్ కలవడం జరిగింది సార్ చెప్పి సార్ ఇట్లా జరుగుతుంది మీరు చేయండి అంటే డిఎస్పి సార్ కూడా ఫోన్ చేసి ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది డిఎస్పి సార్ చెప్పిన తర్వాత కూడా ఎస్ఐ గారు ఇప్పటి వరకు అందులో అక్రమంగా కేసు పెట్టిన ఎవరైతే మేము వాళ్ళని కేసు పెట్టిారో వాళ్ళని కూడా కన్సిడర్ చేయలేదు వాళ్ళకు కూడా వచ్చి నువ్వు ప్రూవ్ చేసుకో మీకు నోటీస్ ఇస్తాము మీరు కేసు చేస్తాము నువ్వు లేనని నువ్వు లేదు అంటే అక్రమ కేసులు పెట్టుకుంటా పోతే మీరు ప్రూవ్ చేసుకుంటావు అట్లాంటి అవసరం మాకు లేదు అది ఏదో రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం మీకు ఉన్నది ఎవరైతే లేరో వాళ్ళని తక్షణమే ఆ కేసులో వెళ్ళి తీసేయాలి లేదు అది ఆ నివాసం మీకు ఖచ్చితంగా ఉంటుంది మీకు తెలుస్తుంది అయినప్పటికీ మీరు రైట్ హ్యాండ్ ప్రూవ్ చేసుకోవడానికి రద్దు చేస్తున్నారు అట్లా కాదు అది మేము ఆ ఫైర్ అధికారులకు దృష్టిలోకి తీసుకెళ్ళాము అది మీకు కూడా తెలుసు కావున అక్రమైన కేసు ఏదైతుందో దాన్ని ఫస్ట్ తీసేయాలి తర్వాత ఆ నెక్స్ట్ డే కేంద్ర హోంశాఖ సహాయ వాతా పైన దిష్టి బొమ్మ కార్యక్రమం ఆ తర్వాత అక్టోబర్ సిక్స్టీన్ సెవెంటీన్త్ రోజు జరిగిన దిష్టి కార్యక్రమం దిష్టి బొమ్మ దగ్గర మాజీ ఎమ్మెల్యే దిష్టి బొమ్మ దగ్గర చేసారు ఆ కేసు చేయండి వాళ్ళకు నోటీసులు నోపాడు అప్పుడు అదే విధంగా వాళ్ళందరికీ ఏ విధంగా అయితే చట్టము ధర్మము ఈ రాజ్యాంగం అన్ని వర్తిస్తాయో ప్రతిపక్షాలకు ఒక చట్టం ఈ విధంగా వ్యవహరించడం సబబు కాదని ఎస్ఐ విధంగా మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా అదే ఆగస్టు ట్వంటీ ఫోర్త్ రోజున ఒక మైనర్ బాలిక చిన్న అమ్మాయి ఒక వ్యక్తి ట్రాప్ చేసి ఒక వ్యక్తి ట్రాప్ చేసి ఆశ చూపి లోపర్చుకొని ఆ తర్వాత ఆమెను ఆరు నెలలుగా సంవత్సరం పాటు వాడుకొని ఆమె బలవన్ మరణం చెందిన విధంగా అతనితో పాటు అతని సహజ్ ఈ కేసు విచారించింది మీరే ఇప్పుడు రెండు మూడు నెలలు గడుస్తుంది ఆ కేసులో ఎంతమంది నిందితులను పట్టుకున్నారు ఎంత ఎవిడెన్స్ ఎఫై కోర్టుకు ఎంత ఎవిడెన్స్ సబ్మిట్ చేసి బాధితురాలకి బాధితురాల కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఏ విధంగా చర్యలు తీసుకున్నారు ఇట్లాంటి క్రిమినల్ విషయాలపైన మనకు టైం దొరకదు కానీ దృష్టి బొమ్మ దగ్గరకు సంబంధించిన నాయకులకు కొన్ని నిందితులను పట్టుకుంటే ఇప్పటి వరకు ఎందుకు ప్రొటీడ్ చేయాలి ఒక దాడికి సంబంధించిన ఒక వ్యక్తి ఒక దగ్గర దాడి చేసిండు అని చెప్పడానికి ఈ విధంగా మీరు సిఐ గారు ఎస్ఐ గారు అందరు కలిసి ప్రశ్నలు ఉంచగలిగిరే మరి ఒక పోర్ట్సో కేసులో ఒక మైనర్ బాలి ట్రాప్ ట్రాప్ కాబడి మరణానికి గురైంది అదే ఆ తర్వాత మూడు రోజుల్లో అతని తండ్రి బలవనర్గానికి చెందిడు ఈ రెండు సంఘటనలు మిమ్మల్ని తల్లించలేదా అంటే ఒక ఆడపిల్లకు న్యాయం చేయడానికి మీకు టైం దొరకలేదు కానీ బీజేపీ నాయకులకు కార్యకర్తలకు ఫోన్ చేసి తామాషాలు చేస్తున్నారా డ్రామాలు చేస్తు అయితే టైం దొరుకుతున్నది ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఇది మేము పై అధికారులను కూడా తీసుకెళ్తాము ఇప్పటికైనా పోలీస్ స్టేషన్ పనిలో అధికారులు వారి యొక్క మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా హెచ్చరిస్తున్నాం మేము ఎక్కడ కూడా చట్టాన్ని అతిక్రమించి పనిచేస్తున్నాము మేము చట్టానికి లోబడే పనిచేస్తున్నాము ఏదైనా పద్ధతి ప్రకారమే చేస్తున్నాము బీజేపీ అనేది చట్ట ప్రకారమే పనిచేస్తుంది అవసరమైతే చర్వ ప్రకారంగానే మీకు సూచన ఇచ్చే మీకు తగిన కార్యక్రమాలు తీసుకుంటాం మిమ్మల్ని ఖండించే విధంగా నిరసించే విధంగా కార్యక్రమాలు సందర్భంగా తీసుకుంటామని